స్పందించాలి స్థానిక పార్లమెంట్ సభ్యుడు వెంటనే స్పందించాలి. గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు వెంటనే స్పందించాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించాలి. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు వెంటనే చెల్లించాలి. నాలుగు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి. నాలుగు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి. నాలుగు నెలల జీతాలు వెంటనే స్పందించాలి. స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారు వెంటనే స్పందించాలి. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ముఖ్యమంత్రి వెంటనే. గత నాలుగు నెలలుగా జీతాలు అనేది యాజమాన్యం చెల్లించట్లేదు. ఈ జీతాల పైన ముఖ్యమంత్రి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి దృష్టికి, శాసనసభ్యుడికి, అలాగే పార్లమెంట్ సభ్యుడికి, ఢిల్లీలో ఉన్నటువంటి స్టీల్ మినిస్ట్రీ కూడా మన సమస్యని తీసుకెళ్లడం జరిగింది. అయినా జీతాలు చెల్లించట్లేదు. జీతాలు చెల్లించకపోవడమే కాదు, విశాఖ ఉక్కు కార్మికులు దాచుకున్నటువంటి ఫిఫ్త్ సొసైటీ డబ్బులు కూడా ఈరోజు ఎనభై కోట్ల రూపాయలు అనేది ఈరోజు సొసైటీకి చెల్లించడం లేదు. అంటే మనము దాచుకున్న డబ్బును, మన నుండి కటింగ్ అయిన డబ్బును చెల్లించకుండా ఈ విధంగా దొంగతనంగా కొల్లగొట్టినటువంటి చరిత్ర బహుశా భారతదేశంలో ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈ రూపాయి ఒక్కరితో సంబంధం లేదండి. కార్మికుడు కష్టం ఆ ట్యాక్స్ తోటి మీ జీతాలు చెల్లిస్తున్నారు కదా, అంటే కష్టపడేది ఈ కార్మికులే కదా. కార్మికులు కష్టపడి రెండు వేల కోట్లు ఉత్పత్తి చేస్తే, రెండు వేల కోట్లు మార్కెట్లో అమ్మితే ఆ జిఎస్టీ తోటి, ఆ ఇన్కమ్ ట్యాక్స్ తోటి మీరు పండుగ సంబరాల్లో మునిగి తేలుతుంటే ఈ కష్టపడి ఉత్పత్తి చేసినటువంటి శ్రమజీవులు రోడ్డు మీద అర్ధాకలితో అల్లాడిపోతుంటే మీకు కనపడదండి. అంటే రెండవది ఆలోచించాలండి. ఈ శ్రమజీవులు ఎవరైతే ఉన్నారో నూటికి తొంభై శాతం మంది కష్టపడి ఈ దేశంలో రిక్షా కార్మికుడు, ఆటో కార్మికుడు, రకరకాల కార్మికులు, కష్టపడి పనిచేసిన కార్మికులు మీకు ఓటేసి మీకు ఎన్నికల్లో హామీ నమ్మి చెల్లించాలి. నాలుగు నెలల బకాయి పడ్డ వేతనం వెంటనే జోక్యం చేసుకోవాలి. స్టీల్ మినిస్టర్ వెంటనే జోక్యం చేసుకోవాలి. ముఖ్యమంత్రి వెంటనే జోక్యం చేసుకోవాలి. ఉప ముఖ్యమంత్రి వెంటనే జోక్యం చేసుకోవాలి. స్థానిక ఎమ్మెల్యే వెంటనే జోక్యం చేసుకోవాలి. స్థానిక పార్లమెంట్ సభ్యుడు వెంటనే స్పందించాలి స్థానిక పార్లమెంట్ సభ్యులు వెంటనే. చెల్లించాలి నాలుగు నెలల బకాయి పడ్డ వేతనం వెంటనే. చెల్లించాలి బకాయి పడ్డ నాలుగు నెలల వేతనం వెంటనే. చెల్లించాలి నాలుగు నెలల బకాయి పడ్డ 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 వేతనం వెంటనే. జోక్యం చేసుకోవాలి ముఖ్యమంత్రి వెంటనే. చెల్లించాలి. స్పందించాలి నాలుగు నెలల బకాయి వేతనం పైన ముఖ్యమంత్రి వెంటనే. చెల్లించాలి నాలుగు నెలల వేతనం వెంటనే. చెల్లించాలి నాలుగు నెలల బకాయి పడ్డ వేతనంపై వెంటనే. చెల్లించాలి నాలుగు నెలల బకాయి పడ్డ వేతనంపై వెంటనే. జిందాబాద్ సిఐటియు, లాంగ్ లివ్ సిఐటియు. స్పందించాలి నాలుగు నెలల బకాయి పడ్డ వేతనంపై ముఖ్యమంత్రి వెంటనే. స్పందించాలి నాలుగు నెలల బకాయి వేతనం పైన ముఖ్యమంత్రి వెంటనే. చెల్లించాలి నాలుగు నెలల వేతనం వెంటనే. చెల్లించాలి నాలుగు నెలల బకాయి పడ్డ వేతనంపై వెంటనే. చెల్లించాలి నాలుగు నెలల బకాయి పడ్డ వేతనంపై వెంటనే. జిందాబాద్ సిఐటియు, లాంగ్ లివ్ సిఐటియు. స్పందించాలి నాలుగు నెలల బకాయి పడ్డ వేతనంపై ముఖ్యమంత్రి.